హలో అండి, welcome to our channel. ఈరోజు అటుకులతో చుడవ ఎలా చేయాలో తెలుసుకుందామండి. వీటికి నేను ఒక కప్పు పేపర్ అటుకులు తీసుకున్నానండి. పెద్ద బౌల్ నిండా వేరుశనగ పప్పు కూడా ఎక్కువ వేసుకున్నాను, ఒక కప్పు నిండా. ఒక కప్పు నిండా పుట్నాల పప్పు, జీడిపప్పులు, వీలైతే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. దీనికి కావాల్సింది కరివేపాకు, మజ్జిగ మిరపకాయలు ఉంటాయి కదా, ఊరిన మిరపకాయలు, అవి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పెద్ద బాణలు పెట్టుకొని విశాలంగా ఉండాలి కదా, అందుకని ఈ అటుకులను వేసి డ్రైగా రోస్ట్ చేస్తున్నా అండి. ఆయిలే వేయలేదు ఇందులో, సన్న సెగలో రోస్ట్ చేస్తున్నాను. బాగా రోస్ట్ అవుతున్నాయి. ఒకటి పట్టుకొని మనం నలిపితే మెత్తగా నలిగిపోతుందండి, కరకర నలుగుతుంది అనమాట. అందుకని అలా వేగేదాకా తిప్పుతూనే ఉండాలి. ఎక్కువసేపు ఆగిపోయామనుకోండి, ఇవి సన్నగా ఉన్నాయి కదా, త్వరగా మాడిపోతాయి అన్నమాట. అందుకని బాగా సన్న సెగలో వీటిని వేయిస్తున్నాం. పిల్లలు సెలవులకి ఇంట్లో ఉంటారు కదా, ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు తినాలని. అలాంటప్పుడు ఇవి పెట్టడానికి బాగుంటాయి. అటుకులు బాగా వేగాయండి. వాటిని తీసేసి ఒక బౌల్లో వేసాను. మనం తీసి పెట్టుకున్న పల్లి పప్పులు, జీడిపప్పులు, పుట్నాల పప్పులు మూడు కలిపి సన్న సెగలో వేయిస్తున్నా అండి. వేరుశనగ గింజలు టప్ టప్ అని సౌండ్ వస్తుంది కదా, అప్పుడు బాగా వేగినట్టు. ఆ సౌండ్ వచ్చాక మనం వీటిని ఆపేసుకోవచ్చు. అయితే బాణల్లోనే ఉంచకండి, వేడి బాణలు కాబట్టి మాడిపోయే అవకాశం ఉంది. బాగా వేగాయి చూస్తున్నారు కదా, వీటిని ట్రే మనం తీసి పెట్టుకున్న అటుకులతో పాటు వేసేసాను. దీనికి ఇప్పుడు ఐదు ఊరిన మిరపకాయలు తీసుకొని కొంచెం నూనెలో బాగా వేయించి పెట్టుకోవాలండి. చూడండి ఎలా ఎర్రగా వేగేదాకా వేయిస్తాం. నూనె ఎక్కువ పోసుకోలేదండి, కొంచెమే పోసుకున్నాం. అవి బాగా ఎర్రగా వేగాయి. ఇంకా వాటిని తీసేసాము. చూస్తున్నారు కదా, ఎర్రగా వేగాయి. వాటిని తీసేసి ఇప్పుడు ఈ ఒక గిన్నెలో పెట్టేసుకున్నాను. తర్వాత అదే బాణల్లో ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ వేసాను. జీలకర్ర చూసారా, అర స్పూనే వేసాను, మరీ ఎక్కువ ఉంటే బాగుండదు. ఎండుమిరపకాయలు ఒక రెండు వేసానండి, అవి కూడా చీల్చుకొని. పచ్చిమిరపకాయలు కూడా పొడుగ్గా కోసి వేయచ్చు, కానీ మరీ కారం ఎక్కువైపోతుందేమో అని వేయలేదు నేను. ఇవి బాగా వేయించి కరవ చుక్క ఇంగు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. వెల్లుల్లి తినేవాళ్ళు వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు. ఇది బాగా వేగింది.
తర్వాత మనం తీసి పెట్టుకున్న కరివేపాకు ఉంది కదా, అది కూడా ఈ మంటలు దీనిలో వేసేసి పోపులో బాగా వేయించాలండి. మంట తక్కువలో వేయించండి, లేకపోతే ఇల్లంతా కూర పట్టుకుపోతుంది. జాగ్రత్త అండి. మళ్ళీ ఇది వేసాక ఉప్పు కారం వేసేసి పోపు కూడా వేసేయాలండి. దీనికి తగినంత ఉప్పు కారం వేసుకొని బాగా తిప్పుకోవాలండి. అన్ని వైపులా కలవాలి. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. కలర్ఫుల్గా ఉంటే పిల్లలు ఇష్టంగా తింటారు. దీనివల్ల ఏం హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ లేవు. వా దీనిలో ఏమీ లేదండి, నూనె వేయలేదు కదా మనం ఎక్కువ, అందుకని ఎవరైనా తినచ్చు. టీ బ్రేక్గా తీసుకోవచ్చు, కాఫీ తాగేటప్పుడు కూడా తీసుకోవచ్చు. ఈ ఊరిన మిరపకాయలను కూడా బాగా మెదిపేసుకోండి, బాగుంటుంది. కొంచెం షుగర్ కూడా వేసుకుంటే బాగుంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. డైట్ చేసే వాళ్ళకు కూడా చాలా మంచిదండి. ఎప్పుడన్నా ఆకలి వేస్తే ఇది ఒక కప్పు పెట్టుకొని తిన్నా కూడా వెయిట్ పెరిగేది ఏమీ లేదు ఇందులో. పల్లీల్లో ఉండేది ప్రోటీనే, పుట్నాల పప్పులో ఉండేది ప్రోటీనే, కాబట్టి ఏమీ వెయిట్ పెరుగుతామని భయం ఉండదు. ఇవంతా తీసి నేను బౌల్లో వేసేసానండి. చాలా రోజులు నిల్వ ఉంటుంది కాబట్టి ఎక్కువ చేసుకొని డబ్బాలో పోసి పెట్టుకొని పిల్లలకి పెడుతూ ఉండొచ్చండి.